S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. డ్యూయట్ సాంగ్స్, యుగళ గీతాలు. ముఖ్యంగా డ్యూయట్ సాంగ్స్ వింటే పరవశించిన వారు ఎవరు ఉండరు. గత స్మృతులు కావచ్చు, అనుభవాలు కావచ్చు, గుర్తుకొచ్చి గిలిగింతలు పెడుతూనే ఉంటాయి. సో నేడు ముఖ్యంగా మన ముఖాముఖి కార్యక్రమంలో ప్రముఖ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖంగా వినిపించే గేయ రచయితల్లో డాక్టర్ cnarayanareddy గారు, దాశరధి కృష్ణమాచార్యులు గారు ఉంటారన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో వారి రచనల శైలి గురించి మనం ఈనాడు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు నన్నదర్ దాన్ మన amalapurapuamarachari గారు ఉన్నారు. సో వారిని అడిగి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
ఒక మంచి అంశాన్ని ఎన్నుకున్నారు సార్ ఈరోజు ముఖ్యంగా ముఖ్యంగా సో రాగా పోగా నాకు కూడా తెలిసింది ఏంటంటే అమరాచారి గారు మంచి గాయకులు అనే అంశం కూడా లాస్ట్ ఇంటర్వ్యూలో తెలిసింది సార్.
ఉమ్, ఉమ్,
మీరు మంచి విశ్లేషకులు.
ఉమ్, ఉమ్.
సో మీ గాత్రం ద్వారా మనకి సినార్ డాక్టర్ cnarayanareddy గారి గీతాల గురించి కావచ్చు, కృష్ణమాచార్యులు గారు దాశరధి కృష్ణమాచార్యులు గారి గీతాల గురించి కావచ్చు, ముఖ్యంగా యుగల గీతాలు అయినప్పటికీ ఇరువురిది ప్రత్యేక శైలి. సో ఆ శైలిని విశ్లేషించవలసిందిగా కోరుతూ మిమ్మల్ని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
డాక్టర్ cnarayanareddy గారు తెలుగు గేయ రచయితగా, అంటే పాటల రచయితగా తొలి చిత్రం గులేబకావళి కథ అని మనందరికీ తెలిసినదే. ఆ చిత్రం నందమూరి తారక రామారావు గారు దర్శకత్వం చేస్తూ జమున గారితో కలిసి నటించడం జరిగింది. అయితే ఆ చిత్రంలో అన్ని పాటలు వారే రాశారు. అంతకుముందు నందమూరి తారక రామారావు గారు నిర్మించినటువంటి జయసింహ, పాండురంగ మహాత్మ్యం చిత్రాల్లో సముద్రాల జూనియర్ గారు రాసినప్పటికి కూడా వారు తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసే ప్రక్రియలో ఆ సంస్కృత పదాలు కానీ, అంటే తెలుగు భాషను స్వర్ణాభిషేకం చేసినటువంటి విధమైనటువంటి పదాలను జోడించి రాశారు. కానీ సామాన్య ప్రేక్షకుడికి అర్థమయ్యేటట్లు రాయగలగాలి అనేటటువంటి ఆలోచనతో నందమూరి తారక రాముడు ఈ గులేబకావళి గారి చిత్రంలో డాక్టర్ cnarayanareddy గారి చేత అప్పటికి వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పటికీ వారి చేత రాయించడం జరిగింది. ఇది ఒకటి. అంటే రామారావు గారు పరిచయం చేశారు. దాశరథి కృష్ణమాచార్యుల వారు వారిని ఆచార్య ఆత్రేయ గారు పరిచయం చేయటం జరిగింది వాగ్దానం చిత్రం ద్వారా. నా కంటిలో అని ఒక పాట ఉంటుంది, ఆ పాట ద్వారా పరిచయం చేశారు. కానీ విడుదలైన మొట్టమొదటి చిత్రం ఇద్దరు మిత్రులు. అంటే నాగేశ్వరరావు గారు చిత్రాల ద్వారా పరిచయం కాబడినటువంటి వారు దాశరథి కృష్ణమాచార్యులు వారు, రామారావు గారి చిత్రం ద్వారా పరిచయమైనటువంటి వారు cnarayanareddy గారు. వీరిరువురి యొక్క పాటల యుగళ గీతాలను మనం తీసుకొని ఒకే సందర్భాన్ని, ఒకే యుగళ గీతాన్ని ఒకే చిత్రంలో ఏ విధంగా రాశారనేటటువంటి విషయాన్ని మనం ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దామండి. మొట్టమొదట పద్మనాభం గారు నిర్మించినటువంటి దేవత సినిమా ఉంది. ఆ సినిమాలో cnarayanareddy గారు ఒక పాట రాశారు. తొలి వలపే పదే పదే పిలిచే ఎదలో సందడి చేసే తొలి వలపే, ఈ పాట రాశారు. దాశరథి కృష్ణమాచార్యుల వారు కన్నుల్లో మిసమిసలు కనిపించని గుండెల్లో గుసగుసలు వినిపించని, ఈ రెండు పాటలు రాశారు. రెండు వైవిధ్యం కలిగినటువంటి పాటలు అదే చిత్రం దేవత చిత్రంలో.
అదే చిత్రంలో, దేవత చిత్రంలో.
అయితే ఇంకొక లైన్కు వెళ్తే పూలరంగళ్ళలో cnarayanareddy గారు రాసినటువంటి ఒక పాట ఉందండి. అందులో ఒక లైన్ని ఎలా తీసుకున్నారో దాశరథి కృష్ణమాచార్యుల వారు కూడా చెప్దాం. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి అనే దాంట్లో నా తనువు అణువణువు నీదే నీదే ఏనాడు, నీదే నీదే నాడు అనే దాంట్లో నా తనువు అణువణువు నీదే నీదే ఏనాడు అంటాడు. మనుషుల మమతల్లో దాశరథి కృష్ణమాచార్యులు వారు ఎట్లా రాశారంటే, నిన్ను చూడని నన్ను పాడని ఇలా ఉండిపోని నీ దాసినై ఆ పాటలో ఏమంటాడంటే నా తనువులోని అణువణువు నీదే అంటాడు.
వారు cnarayanareddy గారు.
cnarayanareddy గారేమో నా తనువు అణువణువు నీదే నీదే ఏనాడు అంటాడు.
అవును
ఇక్కడ నా తనువు అణువణువు నీదే అంటారు కృష్ణమాచార్యుల వారు.
అవును.
దీన్ని ఈ రెండిటిని ఇంకా కుదించి ఇంకా కుదించి ఈ తనువు అణువణువు ఇవన్నీ లేకుండా ఆత్రేయ గారు ఏమంటారంటే నీది కానిదేది లేదు నాలో ఒక మాటతో తేల్చేశారన్నమాట దాగుడు మూతల చిత్రంలో. అంటే ఒక సందర్భాన్ని కవి ఎంత క్లుప్తంగా చెప్పాలి అనేటటువంటి వైవిధ్యం ఈ మూడు పాటల్లో ఉంటుంది. అదేవిధంగా దాశరథి కృష్ణమాచార్యుల వారు ప్రేమలేఖ పాటలు చాలా గొప్పగా రాశారు. అందులో రాశాను ప్రేమ లేఖలెన్నో దాచాను ఆశలెన్ని నీలో ఆ పాట. తర్వాత లేత మనసులో అందాలవో చిలుక అందుకో నా లేఖ నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా అని దాశరథి కృష్ణమాచార్యుల వారు రాశారు.
అందుకో ఈ లేఖ
ఇదే రెండు లైన్లు తీసుకొని రచయిత రాజశ్రీ గారు ఒక పాట రాశాడు ప్రేమలేఖలో, ఇదే నా మొదటి ప్రేమ లేఖ అనేటటువంటిది. తర్వాత దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కుశలమా నీకు కుశలమేనా అని
మనస్సు దాచుకోలేక మరీ మరీ అడిగాను
అంతే అంతే అంటే ఇంకేదో ఉందన్నమాట అర్థం.
అంత చాలా చాలా బాగుంటుంది ఆ పాట కూడా.
అదొకటిని పింగళ నాగేంద్రరావు గారు శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువులో కూడా ఈ కుశలమా అనే లైన్ తీసుకుని రాయటం జరిగింది. అయితే ప్రేమలేఖల గురించి దాశరథి కృష్ణమాచార్యులు గారు రాస్తే ప్రేమలేఖ ప్రేమలు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఫస్ట్ నైట్ రావాలి. ఈ ఫస్ట్ నైట్ సాంగ్స్ విరివిగా రాసినటువంటి ఆనాటి రచయితల్లో ప్రముఖంగా cnarayanareddy గారిని చెప్పుకోవాలి.
ఇప్పుడు మీరు చెప్పారు దాచాను ఆశలన్నీ నీలో అంటే ఒక ఒక గీతం ఉంది కదా సార్. ఇటీవల నేను ఒక చిన్న దాన్ని సామాజిక అంశంతో ముడిపెడుతూ రాశాను సార్.
చెప్పండి.
నా ఆశలన్నీ భద్రంగా నీలోనే దాచుకున్నా, నా ఆశలన్నీ భద్రంగా నీలోనే దాచుకున్నా, దివాళా తీసిన బ్యాంకులాగా బోర్డు తిప్పేయకు. అంటే ఇక్కడ ఏంటంటే నమ్మకం. ఇప్పుడు బ్యాంకుల్లో మనం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో డబ్బులు పెట్టుకుంటున్నాం, బోర్డు తిప్పేస్తున్నాయి ఎక్కువ ప్రైవేట్ బ్యాంకులు కాబట్టి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి ఈ ప్రేమ కూడా నమ్మకంతో ముడిపడింది.
అవును అవును.
సో ఆశలన్నీ నీలోనే దాచుకున్నాను, దాన్ని వమ్ము చేయకు అనే కాంటెక్స్లో రాయటం జరిగింది సార్. మీరు కంటిన్యూ చేయండి సార్.
తర్వాత ఈ తొలిరేయి పాటల్లో ఎక్కువగా cnarayanareddy గారు రాశారని చెప్పుకున్నాం కదండి. అందులో ఈయన తొలిరేయి ఇది తొలిరేయి ఇద్దరము చిరిసగము పంచుకునే తొలిరేయి అని చెప్పి అక్కడ రాస్తాడు. ఈ రేయి శతకోటి దీపాలు వెలగాలి అని ఒక పాట జీవితం చిత్రం చందన చిత్రాలు రాయటం జరిగింది. తరువాత ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఈ విధంగా
మన పవన్ కళ్యాణ్ గారు జానీ సినిమాలో కూడా మళ్ళీ ఆ సాంగ్ని రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య ఆ సాంగ్ కూడా పెట్టడం జరిగింది సార్.
ఆ విధంగా జరిగింది. అయితే యుగళ గీతాల్లో మళ్ళీ వస్తే దాశరథి కృష్ణమాచార్యులు గారు రాసినటువంటి నాగేశ్వరరావు గారి చిత్రాలు ఎంత గొప్పగా రాశారంటే, అంటే రామారావు గారిని వర్ణించడంలో అంటే ఒక హీరోకు ఉన్నటువంటి లక్షణాలతో పాటుగా వారి యొక్క
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
ఆ శారీరక దృఢత్వాన్ని కూడా రామారావు గారు తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా రాశారంటే cnarayanareddy గారు ఆ లైన్కి వెళ్దాం తర్వాత పిడుగురాములో ఒక పాట ఉంటుందండి. నడకలో కొదపు సింగపు అడుగులున్న మొనగాడ అంటూ మేనిలో పసిడి రంగులు వన్నెలున్న చిన్నవాడ అంటాడు.
బంగారపు ఛాయ శరీరం.
బంగారుపు ఛాయ కలిగినటువంటి నాయకుడిగా ఉంటూ సింహం లాంటి శౌర్యం కలిగిన వానిగా కీర్తిస్తాడు రామారావు గారిని. దాన్ని అగ్గివీరుడు అనే చిత్రంలో ఎవరో నీవెవరో అంటూ అందులో పొగరెక్కిన సింగపు నడుము అంటాడు. మళ్ళీ అక్కడ రామారావు గారి నడుముని పొగరెక్కిన సింగపు నడుముగా వర్ణిస్తాడనమాట రామారావు గారిని. బహుశా cnarayanareddy గారు ఒక కన్యగా తనకు తాను భావించుకొని నందమూరి తారక రామారావు గారిని ప్రేమించటంలో ప్రేరింపబడినటువంటి ఒక ముగ్ధ కన్య ఏ విధంగా అయితే భావాన్ని పంచుకుంటుందో ఆ విధంగా రామారావు గారి గురించి cnarayanareddy గారు రాయటం జరిగింది.
ఎక్సలెంట్.
అయితే ఇప్పుడు ఈ డ్యూయట్ సాంగ్స్లో ప్రముఖంగా నిండు సంసారం అనే చిత్రం ఒకటి ఉందండి. అందులో ఓ పాట ఉంటుంది, రామారావు గారు కృష్ణకుమార్ గారు నటించింది. అందులో ఎంత గొప్పగా దాశరథి కృష్ణమాచార్యులు గారు రాశారంటే, ఒకరి మనసు ఒకరికి ఏనాడో తెలుసులే తెలుసులే, అణగి ఉన్న ఆశలు ఈనాడు తీరునులే. ఆ లైన్లో చల్లని చిరుగాలికి అల్లుకున్న తీగలమై కళ్ళ కపట మెరుగక కలసిపోదాములే అంటుంది హీరోయిన్. నల్లని నీ కురులలో తెల్లని పూమాలవలే చీకటి వెలుగులలో ఏకంగా ఉందాము. అంటే నల్లని కురులలో తెల్లని పూమాల వలె అంటూ చీకటి వెలుగులో అంటాడు. అంటే నల్లని కురులు ఇక్కడ చీకటితో పోల్చాడు, మల్లెపూలనేమో వెలుగుతో పోల్చాడు.
మల్లెపూలని వెలుగు
కురులలో మల్లెపూలు పెడితే ఎంత అందంగా ఉంటుందో, ఎలా కలిసి ఉన్నాయో, చీకటి వెలుగుల్లో కూడా మన ఇద్దరం కలిసే ఉంటాము అనేటటువంటి ఆ యొక్క భావ సౌందర్యాన్ని, భావ వ్యక్తీకరణ దాశరథి కృష్ణమాచార్యులు గారు చాలా గొప్పగా రాశారండి.
వ్యక్తీకరణ.
అయితే నల్లని నీ కురులలో తెల్లని పూమాలవలు అన్నాడు కదా, ఇదే లైన్ మళ్ళీ దాశరథి కృష్ణమాచార్యుల వారే బంగారు గాజుల్లో విన్నవించుకో నా చిన్న కోరిక అంటూ నల్లని నీ కురులలో తెల తెల్లని సిరి మల్లెనై అంటాడు ఇక్కడ.
బా
అక్కడేమో నల్లని నీ కురులలో తెల్ల తెల్లని పూమాల వల్ల అన్నాడు, ఇక్కడ నల్లని కురులలో సిరిమల్లె అని చెప్పి దాశరథి కృష్ణమాచార్యుల వారు ఇక్కడ రాయటం అనేది జరిగింది.
సిరిమల్లెనే. ఇక్కడ మల్లెల్లో తెల్లదనం ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే, ఇది ఒక యథార్థ సంఘటన బేస్ చేసుకొని ఒక చిన్న కవిత రాశాను సార్. ఓ ఆ రోజు ఎందుకు నేను ఇంటికి వస్తూ వస్తూ మల్లెపూలు తీసుకెళ్దామని ఆగాను సార్.
చాలా ఎంత స్పష్టంగా స్వచ్ఛంగా నవ్వుతుందంటే అమ్మే యువతి, యుక్త వయసులో ఉన్న యువతి. అవి తీసుకొని ఇంటికి వెళ్ళేలోపు ఒక థాట్ వచ్చి రాశాను సార్. ఏంటంటే కవిత, మల్లెలు చాలా తెల్లగా ఉన్నాయి, అవి అమ్ముతున్న ఆవిడ నవ్వు అంతకంటే తెల్లగా ఉంది. అవసరం లేకపోయినా ఒక రెండు మూరలు ఎక్కువగా కొన్నా, ఎందుకంటే ఒకవేళ అవి అమ్ముడవకపోతే ఆ నవ్వు ఎక్కడ దూరం అవుతుందన్న భయంతో. సో మల్లెపూలు తెల్లనంటే నా కవిత గుర్తొచ్చి చదివాను సార్.
చాలా బాగుందండి.
మీరు కొనసాగించండి సార్.
తరువాత cnarayanareddy గారు పాటల పద విన్యాసం పద విన్యాసం వచ్చిన మట్ట అది మనకి తర్వాత వేటూరి సుందరరామమూర్తి గారిలో ఎక్కువ కనపడుతుంది. యవ్వనం గువ్వలాంటిది, ఎగరని పైకి ఎగరని, ఇప్పుడే రెక్కలు వస్తున్నాయి, ఆశలు రేకులు విస్తున్నాయి అంటాడు.
ఆశల రేకులు వీస్తున్నాయి.
ఆ యవ్వనం గువ్వలాంటిది, ఎగరని పైకి ఎగరని అంటాడు ఆడదాని అదృష్టం చిత్రంలో. అక్కడ దాశరథి కృష్ణమాచార్యుల వారు ఒక పాటలో యవ్వనమంతా పువ్వై విరిసే వేళ ఇదే అని అంటాడు. నీ కౌగిలిలో యవ్వనమంతా పువ్వై విరిసే వేళ ఇది. చూసారా ఎంత గొప్పగా రాశారో. అంటే శృంగారాన్ని కూడా కళాత్మకంగా చెప్పగలిగినటువంటి రచయితలు అన్నాడు. ఈ పాటలో చక్కని చిక్కని చెక్కిలిపై ఎరుపెక్కిన సిగ్గులు చిదుముకోని అంటాడు. చక్కని చిక్కని చెక్కిలిపై ఎరుపెక్కిన సిగ్గులు చిదుముకొని నున్నని పెదవుల గిన్నెల దాగిన కమ్మని మధువులు అందుకొని అంటాడు.
ఎక్సలెంట్,
అసలు ఆ పదం, ఇంత పద సౌందర్యాన్ని మళ్ళీ కదలడు వదలడు. ఏం బుల్లెమ్మ సౌఖ్యమేనా, నీలి నీలి కళ్ళలోన ఎర్ర ఎర్ర జిర్రలాయి కుర్రవాని గుండెలోన కానరాని గుబులాయ అని ఆ లైన్ తీసుకొస్తూ చక్కని చిక్కని చక్కెర పెదవులు చిక్కులు పెడుతున్నాయి అంటాడు ఇక్కడ. అక్కడ చక్కని చిక్కని చక్కెర పెదవ చెక్కిలిపై అంటాడు. ఇక్కడ ఇక్కడ ఏమంటాడు? చక్కని చిక్కని చక్కెర పెదవులు చిక్కులు పెడుతున్నాయి, నచ్చిన వానితో ముచ్చటలాడగా తొందర పెడుతున్నాయి, ఏం బుల్లెమ్మ సౌఖ్యమేనా అంటాడు. అంటే నువ్వు విరహంలో బాధపడుతున్నావు, నేను విరహంలో ఉన్నాను, మరి ఏంటి నువ్వేమైనా సౌఖ్యంగా ఉన్నావు అని చెప్పి అడగటం అన్నమాట.
X excellent.
అప్పుడు జానపద చిత్రాల్లో జయలలిత నందమూరి తారక రామారావు గారు ఇద్దరు మంత్ ముఖ్యమంత్రులుగా చేసినటువంటి చిత్రాలు అజరామరమైనటువంటి యుగళ గీతాలు cnarayanareddy గారు రాసినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలలుగా మనం కీర్తింపబడినటువంటి అనేక పాటలు కలికితురాయిగా మిగిలిపోయినటువంటి విషయాన్ని మనం ప్రేక్షకులకు తెలియపరుచుకున్నాం.
ధన్యవాదాలు సార్. ముఖ్యంగా డాక్టర్ cnarayanareddy గారు, దాశరధి కృష్ణమాచార్యులు గారు వారి సాహిత్యంతో పాటు ఇతరత్ర ప్రముఖ సినీ కవుల సాహిత్యాన్ని ఇందులో మేళవించి యుగల గీతాలు కావచ్చు, అదేవిధంగా తొలిరేయి గీతాలు కావచ్చు, ప్రేమ గీతాలు కావచ్చు, ఇంత చక్కగా మీ గాత్రంతో మీ విశ్లేషణతో అందించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.